అయ్యా టుయ్ టుయ్ అబ్బో అమ్మో మోకాళ్ళు నొస్తున్నాయి. ఇది వర్షం కాదు, నేను పడిన కష్టంకి ఫలితం. అమ్మో ఈ పూల డెకరేషన్ పదిహేను నిమిషాలలో ఖతం చేసినా వర్షం? మీ single handedly with this assistant this fellow ఇంకొకటి తినుకుంటుంది ఈ డెకరేట్ చేసాము. పదమూడు ఏండ్ల పన్నెండేండ్ల టూ థౌజండ్ థర్టీన్లో నేను పోయినా అంటే మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక అమ్మాయి వస్తుంది ఇంట్లోకి. అది ఆడబిడ్డ, మా అన్నకి బిడ్డ పుట్టింది, ఆమె కోసమే చేసాం. ఆగో ఆ డింబు ఉన్నదా, అది కూడా హెల్ప్ చేసింది ఇప్పటిదాకా. So guys, you are waiting for our బుడ్డి బుడ్డి తల్లి, బుజ్జి తల్లి ఇంట్లోకి రానికి. అమ్మో ఏంటిది? అరే శరణ్ రారా గాడు.
ఎందుకు
ఎందుకు నీకేమన్నా చేతిలో కదేందా?
అద్దులే చూంచుతా.
క్యాండిల్ ఉందా? శరణ ఏందిరా ఇది? ఇది కూడా డింబి.
అరే తీయకు నన్ను.
ఎందుకు? ఎయిటింగ్ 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 మోక్షు. అయ్యో మా మోక్ష పుట్టినప్పుడు ఇట్లాంటి ఏం చేయలే, ఎందుకంటే మోక్ష అబ్బాయి కాబట్టి. నేను ఇంట్లోకి వెళ్ళి పోయినాక తర్వాత వచ్చి ఆడబిడ్డ పన్నెండేళ్ళకి కాబట్టి ఇంతగానం. మోక్షు చెల్లేదిరా మోక్షు,
మోక్ష చెల్లా
మోక్ష చెల్లేది నిద్ర మహాదేవుడు మత్తేశ్వర్
ఇప్పుడు కళ్ళు తెరుస్తుంది.
మత్తేశ్వర్ మత్తేశ్వర్.
తిని
ఎవరు తీస్తారు దిష్టి?
కొబ్బరికాయ కొబ్బరికాయ.
అన్న అన్నే ఉన్నా, ఎవరు కొడతారు?
ఏమంటా ఇంకేం చేసినా నేను
అండ్ పాప దివాళీ ముందు రోజు డిశ్చార్జ్ అయింది. కానీ లేట్గా పెడుతున్నా, ఎందుకంటే బుచ్చి పాప కదా, అంటే పాపకు కొంచెం సిక్కుండే, అందుకే వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నా.
అయ్యో.
మీ చెల్లొచ్చింది.
ఎవరు?
ఒక ఆడబిడ్డ ఇంకొక ఆడబిడ్డను పట్టుకొని వస్తుంది.
స్టార్ట్ చేయు.
పట్టు, కింద పట్టు. మంచిగా పట్టు. ఎట్లా పట్టు నీకు? ఆ, అట్లా పట్టు. అన్న పెట్టు. అబ్బా, ఇంకొక పట్టు. అబ్బా అబ్బా అబ్బా, లచ్చిందేవి దీపావళి రోజు వచ్చింది లచ్చిందేవి.
ఒకడు శివరాత్రి
ఇదిగోండి గాయ్స్, లచ్చిందేవి గాయ్స్. Happy Diwali guys. Hello guys. Hello guys, happy Diwali.
ఇక ఇంటికి చిన్నపిల్లలు వచ్చినప్పుడు పెద్దోళ్ళ పైన కొంచెం అటెన్షన్ తగ్గుతుంది కదా, అది మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి మా మోక్షగాడు వాడే కథలు ఇన్ని అన్ని కాదు. చిన్న పాపకి ఎట్లా చేస్తున్నారో వానికి కూడా అట్లనే చేయాలి అని అనుకుంటా గమ్మత్ గమ్మత్ చేసిండు.
హీరో. అయ్యో, మంచిగా పెట్టుకో నాన్న, మంచిగా పెట్టుకో. మళ్ళీ అను.
భయ్యా ఇక్కడ
కొరికేస్తా కొరికేస్తా, నేను కొరికేస్తా.
అయిందా?
ఇక్కడే ఉన్నాడు మోక్షాన్.
ఏమైంది? తింటా అత్తమ్మ, సరే.
జుమ్ జుమ్ మోక్షు. అయ్యో అను. ఆ.
అన్నమాట తింటావా?
ఆగ మోక్ష, మీ అమ్మ పిలుస్తుంది.